రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ వారు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సిద్ధార్థ స్కూల్ నుండి పిల్లలు వచ్చి నానిగా రోడ్డు భద్రత గురించి డ్రైవర్ల డ్రైవర్ డే డే లేగా కండక్ట్ చేస్తున్నారు సో వాళ్ళకి వాళ్ళ తరఫున ఈ డిపో మేనేజర్ గారు నిర్వహించిన కార్యక్రమం అద్భుతంగా జరిగింది అండ్ వీళ్ళ ద్వారా వచ్చిన మెసేజ్ అనేది ప్రతి ఒక్కరూ దాన్ని గమనించి ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ యాక్సిడెంట్ రహిత దేశంగా ఆయన తక్కువ మనకి ఎలాంటి యాక్సిడెంట్ ప్రమాదాలు తక్కువగా జరిగే విధంగా వాటిని తగ్గించే విధంగా అందరూ ప్రతి ఒక్కరూ మనకి పాటుపడాలని ట్రాఫిక్ నియమాలు నిబంధనలు పాటించాలని ప్రతి ఒక్కరూ మంచి బాధ్యత గల పౌరులుగా ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ దేశాన్ని మన పేరులు మంచి మంచి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ఇంకా నడిపిస్తూ మన దేశాన్ని గర్వ గర్వ గర్వపడే స్థాయికి తీసుకెళ్లాలని అండ్ ఈ మన మేనేజర్ గారు కూడా మా చెప్పి మంచి విషయాలు చెప్పిరు వీళ్ళు ఏంటంటే ప్రస్తుతము ఈ డ్రైవర్ల విషయంలో వీళ్ళు ఏంటంటే ఎస్ట్లెస్గా పనిచేస్తున్నారు సో వాళ్ళకి మంచి ఉత్తేజాన్ని నింపడానికి కూడా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది సో వాళ్ళ తరఫున కూడా నా తరఫున కూడా మా పోలీస్ యాజమాన్యాల తరఫున కూడా అభినందన తెలుపుతున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్